హాయ్ అండి. ఈ ఆంధ్ర సాహిత్య పరిషత్ మ్యూజియం అండి ఇది కాకినాడలో. ఈ మ్యూజియంలో పురావస్తు విగ్రహాలు అవన్నీ ఇక్కడ భద్రపరుస్తారనమాట. గతంలో భీమవరంలోను మిస్సమ్మ తోటలో శివలింగం ఉండేదండి. ఆ శివలింగం చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు పెద్దగా అయ్యింది. ఆ శివలింగాన్ని భీమవరం నుండి ఈ మ్యూజియంలో తీసుకొచ్చి పెట్టారనమాట. ఇక్కడ పెద్దగా ఉంది కనిపిస్తుంది చూసారా, అదే శివలింగం అనమాట. ఆ శివలింగాన్ని భీమవరం నుండి తీసుకొచ్చి ఈ కాకినాడ మ్యూజియంలో పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.